హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
ఇది శనివారం రోజున ఉదయాన్నే ఇంట్లో పూజ అయిపోయింది. ఈరోజు మేము వీకెండ్ కదా, అందుకోసం బర్మింగ్హామ్ బాలాజీ టెంపుల్కి వెళ్దాము అని రెడీ అవుతున్నాము. మేమున్న దగ్గర నుంచి బర్మింగ్హామ్కి 1.5 అవర్ జర్నీ ఉంటుంది. సో అందుకోసం మేము ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. సో టీ పెడుతున్నాను నేను ఇక్కడ పొద్దున్నే. టీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా చేస్తున్నాను. ఎందుకంటే ఉప్మాలు అయితే తొందరగా అయిపోతాయి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అంటే తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఉప్మానే కదా, అందుకోసం నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. అంటే మా బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ ఉప్మా టీ అయిపోయింది. ఈ లోపు నేను ఈ బ్రేక్ఫాస్ట్ చేసేలోపు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు తిన్న తర్వాత ఇంక వాళ్ళని రెడీ చేసి ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము బర్మింగ్హామ్కి. నేను చెప్పాను కదా మేమున్న దగ్గర నుంచి బర్మింగ్హామ్కి 1.5 అవర్ జర్నీ ఉంటుంది అని. ఇదంతా మేమున్న ప్లేస్. మేమున్న ప్లేస్ అయితే బ్రిస్టల్లో. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బిల్డింగ్ అయితే ఇది ఎయిర్ బస్ అంటారు. ఇక్కడ ఫ్లైట్ ఇంజిన్స్ తయారవుతాయి. ఇదంతా ఎయిర్ బస్ బిల్డింగ్. చూసారు కదా, ఒక ఫ్లైట్ని కూడా బయట డిస్ప్లే చేస్తున్నారు. సో ఫ్లైట్ ఇంజిన్స్ అయితే ఇక్కడ తయారవుతాయి. దీని ఆపోజిట్లోనే మనకి రోల్స్ రాయ్స్ కంపెనీ కూడా ఉంటుంది. ఆ రోల్స్ రాయ్స్ నుంచి ఇంజిన్స్ తీసుకొని తయారు చేస్తారు. ఇదైతే రాయల్ మెయిల్. మనకి ఇండియాలో పోస్ట్ బాక్స్, పోస్ట్ ఆఫీస్ ఎలా ఉంటుందో అలా రాయల్ మెయిల్ లెటర్స్ అన్నీ అక్కడ నుంచి మనకు వస్తాయి. ఇది కూడా ఇంకో పెద్ద కంపెనీ మేమున్న ఏరియాలో. ఇప్పుడైతే మనము హైవే ఎక్కుతున్నాము. ఇక్కడైతే హైవేని మోటార్ వే అంటారు. ఇదంతా హైవే. మనకు హైవేలలో ఇక్కడ షాప్స్ అయితే ఏమీ ఉండవు. మనం ఇటు అటు ఎంతసేపు చూసినా ఈ చెట్లు లేదంటే ఈ ఫార్మ్స్ ఇవే ఉంటాయి. మనకి ఇండియాలో లాగా షాప్స్ అవి ఏమీ ఉండవు. మనకు అలాంటి షాప్స్ కావాలి అంటే మనం హైవేలలో అక్కడక్కడ హోర్డింగ్స్ ఇస్తారు, ఎంత దూరంలో షాప్స్ ఉన్నాయని. వాటిని సర్వీసెస్ అంటారు. ఇక్కడ మనం హోర్డింగ్స్ చూసాము అంటే ఒక సర్వీసెస్ 2 మైల్స్ లేదా 6 మైల్స్ అలా రాసుంటారు. ఏంటి అంటే ఒక 6 మైల్స్లో మనకి సర్వీసెస్ ఉంటాయి. సర్వీసెస్ అంటే అక్కడ కొన్ని షాప్స్, మనం కొద్దిసేపు అక్కడ ఆపి మనకు కావాల్సిన సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. అక్కడ ఏమేమి షాప్స్ ఉన్నాయన్నది కూడా మనకి డిస్ప్లే పెడతారు. చూసారు కదా సర్వీసెస్.
ఆ సర్వీసెస్ బోర్డ్‌లో మనకి ఏమేమి షాప్స్ అక్కడ ఉన్నాయి, మెక్‌డొనాల్డ్స్, కేఎఫ్‌సి, M&S ఇలా ఏమేమి షాప్స్ అయితే ఉన్నాయో ఆ షాప్స్ పేరన్నీ అక్కడ డిస్‌ప్లే చేస్తారు. ఒకవేళ మనకి ఇక్కడ ఏ షాప్స్ నచ్చలేదు అంటే ఇంకొంచెం దూరం వెళ్తే ఇంకో సర్వీసెస్ ఉంటుంది. ఆ సర్వీసెస్‌లో మనకి ఇక్కడున్న షాప్స్ కాకుండా ఇంకొన్ని షాప్స్ వేరేవి కూడా ఉంటాయి. సో, మనకి ఎక్కడైతే వెళ్ళాలి అనుకుంటామో అక్కడ వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మన జర్నీ స్టార్ట్ చేయొచ్చు. మధ్యలో అయితే ఎక్కడ షాప్స్ ఉండవు. టాయిలెట్స్ కూడా ఉంటాయి ఈ సర్వీసెస్‌లో. ఇలా వెళ్తున్నంత సేపు చెట్లు ఇవి మాత్రమే ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న డిస్‌ప్లే అయితే మీకు నేను చూపిస్తున్నాను కదా ఫోన్‌లో. మనకి వెళ్తున్నప్పుడు గూగుల్ మ్యాప్స్ ఇలా ఏవైనా ఒక వెహికల్ ఆగి ఉంది అంటే అడుగుతారు, ఏదైనా స్టాల్డ్ వెహికల్ ఉందా లేదా అక్కడ అని. ఎందుకంటే వాళ్ళు దాన్ని బట్టి ట్రాఫిక్‌ని ఎంత టైం పడుతుంది మనం వెళ్ళే డెస్టినేషన్‌కి అన్నది క్యాలిక్యులేట్ చేసుకుంటారు. మీరు చూసారు కదా, ఒక వెహికల్ అయితే అక్కడ ఆగి ఉంది. మనం ఎస్ అని మనం క్లిక్ చేసాము అంటే ఒక 9 పీపుల్ రిపోర్ట్ చేశారు, లేదా ఒక 10 పీపుల్ రిపోర్ట్ చేశారు. దీన్ని బట్టి వాళ్ళకి ఇంకెంత టైం పట్టిద్ది మనం వెళ్ళాలనుకున్న దానికి, ఒకవేళ ఏమన్నా ట్రాఫిక్ జామ్ అయిందా లేదా, ఇవన్నీ వాళ్ళు దాన్ని చూసి క్యాలిక్యులేట్ చేస్తారు. అలాగే మనం మోటార్ వేలో వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా డిస్‌ప్లేలో ఏదైతే రాస్తున్నారో దాన్ని ఒకసారి మనం గమనించుకోవాలి. ఎందుకు అంటే మనం ఒక్కొక్కసారి మనం వెళ్ళే రోడ్ క్లోజ్ చేసేసుంటారు. అది ముందే డిస్‌ప్లే చేస్తారు. కొన్ని మైల్స్‌కి ముందే మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈ రోడ్ క్లోజ్ అయిపోయింది, ఇంకా ఇంత టైం పట్టిద్ది రోడ్ ఓపెన్ అవ్వడానికి, లేదు అంటే మీరు ఇలా డైవర్ట్ తీసుకొని వెళ్ళండి అని ఇలా మనకు కావాల్సిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే బోర్డు మీద ఉంటుంది. కాబట్టి మనం మోటార్ వేలో వెళ్తున్నప్పుడు ఎప్పుడూ కూడా దాని మీద ఏది ఉంది అన్నది ఒకసారి మనం గమనించుకుని వెళ్తే మనకు తెలుస్తుంది, మనం వెళ్ళే రోడ్ ఏమన్నా బ్లాక్ ఉందా లేదా అన్నది. సో ఎవరైనా వెళ్తున్నారు అంటే అలా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. ఇప్పుడైతే మేము బర్మింగ్హామ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇవన్నీ బర్మింగ్హామ్లో ఇల్లు. నాకు తెలిసినంత వరకు యూకేలో ఇల్లులన్నీ ఒకేలాగా ఉంటాయి. ఇలా ఎక్కువ మోడల్గా అలా ఏమీ లేవు, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. మేము గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళాము. ఇక్కడ వెళ్తే ఇక్కడ రోడ్ అయితే క్లోజ్ ఉంది. సో ఒక్కొక్కసారి గూగుల్ కూడా మనకి తప్పుగా చూపిస్తుంది రోడ్డు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే రోడ్ లేదు. సో మేము మళ్ళీ తిప్పుకొని గుడికి వెళ్ళాము. ఇది గుడి ఎంట్రన్స్. మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి చాలా జనాలు ఉన్నారు. మాకు మామూలుగా కార్ పార్క్ చేసుకోవడానికి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు, చాలా కార్లు ఉన్నాయి కూడా. మీరు చూసినట్లయితే చూసారా, ఆ రోజు సాటర్డే కాబట్టి చాలా మంది వచ్చారు. ఇది గుడికి మేము పార్క్ చేసి వెళ్తున్నాము. ఫస్ట్ వెళ్ళగానే శివుడి టెంపుల్ ఉంది. ఇది శివుడిది ధ్వజస్తంభం కూడా ఉంది ఇక్కడ.
ఇది శివుడి గుడి అయిపోయిన తర్వాత గణేశుడిది, వినాయకుడి గుడి అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామిది. ఇలా వెంకటేశ్వర స్వామిది మనం ఆ స్టెప్స్ కింది నుంచి వెళ్ళాలి. లోపలైతే ఫోన్స్ అలౌ లేదు, ఫోటో కూడా తీసుకోవద్దు అని వాళ్ళు ముందే చెప్పారు. సో మేమేం తీసుకోలేదు. ఇది వెంకటేశ్వర స్వామి గుడి మనకు బయట నుంచి. గుడి అయితే చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ రోజు మేము వెళ్ళింది శనివారం కదా, సో అన్నదానం కూడా ఉంది. ఇదైతే అన్నదానం హాలు. ఇలా మనం ప్లేట్లు తీసుకొని లైన్లో నిలబడాలి. అన్నదానంలో సాంబార్, అన్నం, కొంచెం కేసరి పెట్టారు. ఇలా చైర్స్ అరేంజ్ చేశారు. కానీ ఆ రోజు శనివారం కాబట్టి చాలా జనాలు ఉన్నారు కాబట్టి మాకు చైర్స్ కూడా దొరకలేదు. మనకి ఇలా బయట దశావతారాల పిక్చర్స్ కూడా పెట్టున్నారు. గుడి ముందు, గుడి బయట అంతా రాయితోనే మొత్తం కట్టారు. చాలా బాగుంది. ఇంకొక కొత్త విషయం ఏంటి అంటే బర్మింగ్హామ్లో నేను చూసింది, ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఇల్లులు విల్లాస్ లాగా చాలా పెద్ద ప్యాలెసెస్ లాగా ఉన్నాయి. నేను వచ్చిన దగ్గర నుంచి యూకేలో చూసిన పెద్ద పెద్ద ఇల్లులు అంటే ఇక్కడ బర్మింగ్హామ్లో.
అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖి.